రాజమండ్రి కొత్తపేట ఇరవై తొమ్మిదో వార్డులో గల శ్రీ బాలా త్రిపుర సుందరి ఆలయం వద్ద వేప చెట్టు రావి చెట్టుకి పదిహేనవ వివాహ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. రాజమండ్రి కొత్తపేట ఇరవై తొమ్మిదవ వార్డులో శ్రీనివాస రౌతాతల కళ్యాణ మండపంలో గల శ్రీ బాలా త్రిపుర సుందరి ఆలయం వద్ద వేప చెట్టు రావి చెట్టుకి పదిహేనవ వివాహ మహోత్సవం మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు జరిగింది. సానబోయిన గోవింద స్వామి మాల ధరించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సాయంత్రం ఆరు గంటలకు శ్రీ అయ్యప్ప స్వామి పడిపూజ నిర్వహించారు. కిలారి నాగేశ్వరరావు గురుస్వామి, పొట్టిస్వామి, కిలారి శ్రీను స్వామి పూజా కార్యక్రమం నిర్వహించారు. ధవళేశ్వరం వారిచే సాయి మణికంఠ కాళీ భజన కార్యక్రమం జరిగింది. అయ్యప్ప స్వామి భక్తులకు, శివస్వాములకు, భక్తులకు వడిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ శ్రీమతి బండి మల్లీశ్వరి ఆధ్వర్యంలో జరిగాయి. ఈ కార్యక్రమంలో సానబోయిన గోవింద గురుస్వామి, సానబోయిన వీరభద్రరావు, సంసాని రామకృష్ణ కిట్టు, బండి వీరభద్రరావు, చిట్టూరి సతీష్, సంసాని కార్తీక్, సానబోయిన మణికంఠ, సానబోయిన సూర్యనారాయణ మరియు బాల త్రిపుర సుందరి కమిటీ మరియు బాల త్రిపుర సుందరి ఆలయ కమిటీ వారు మరియు భక్తులు పాల్గొన్నారు.
నమః. ఓం ఏళాం తిరుప్పడయే ఓం తపోనిధయే నమః. ఓం తత్వమయాయ నమః. ఓం పితృభారతి శబరిగిరివాసాయ నమః. ఓం ఆద్యాభిషేక ప్రియాయ నమః. ఓం అఖండానందరాయ నమః. ఓం జ్యోతికర్పూర కోలాహలాయ నమః. ఓం భక్తవృత్తాపనివారిక ఓం ధ్యాన తత్పరాయ నమః. ఓం సత్య సంకల్పాయ నమః. ఓం సకల లోకవశంకరాయ నమః. ఓం అపన్యవారాయ నమః. ఓం కరుణామూర్తయే నమః. ఓం విశాలనేత్రయాయ నమః. ఓం వ్రతానిష్ఠిత భక్త అక్షంతలు పూజ చేయండి కలసం దగ్గర స్వాములందరూ కూడా అక్షంతలు మీ శాస్త్రే నమః. జంగేం పూజయామి. ఓం కాళశాస్త్రే నమః. గుహ్యం ఓం మణికంఠాయ నమః. ఉదరం పూజయామి. ఓం విష్ణుపుత్రాయ నమః. వక్షస్థలం స్వపూజయామి. ఓం హరిరాత్మజాయ నమః. గణస్థలం పూజయామి. ఓం గణేశ ఓం చిద్రూపాయ నమః. శిరసా పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః. సర్వాంగాని పూజయామి. అగ్గిపెట్టి పెట్టుకెళ్ళు. ఆ సుబ్రహ్మణ్య స్వామి దీపం పక్కకు పెట్టుకో. పైకి ఎక్కి చెప్తాను. నువ్వు అటు వెళ్ళిపో. పంచామృతం వస్తుంది. రా, ఉందా దారి? దీపం వెలిగించాలి.
వెలిగించండి స్వామి. పువ్వులు దగ్గర పెట్టుకోవాలి, అక్షంతలు కానీ మీరు వెలిగించండి, దీపం వెలిగించండి. ఈ పూజకు వచ్చిన స్వాములు, మాతలు, భక్తులందరూ కూడా సైలెంట్ అవ్వాల్సిందే. Pin drop silent. పూజ అయ్యే వరకు ఎవరైనా పర్వాలేదు, ఎవరైనా సైలెంట్. ఎప్పుడు కూడా సుఖశాంతులతో మీ కుటుంబం ఎల్లవేళలా వృద్ధి చెందాలని కర్మన ప్రార్థిస్తూ ఈ పూజ అయ్యేంత వరకు కూడా మీరందరూ కూడా ఓం మణికంఠాయ నమః అక్కడ దిగ్విజయం చేయండి. మాల ధరించిన సాక్షాత్ అయ్యప్ప స్వామి సమానమైనటువంటి మాలదారులందరూ కూడా మీరు కూడా ఆ కరుణాత్తయే నమః, ఆ కరుణారసాగరాయ నమః, ఆ జగత్ప్రియాయ నమః. దయచేసి అన్యదా భావించద్దు, మీరు అన్యదా భావించరాజ నమః, ఆ సర్వజ్ఞానినే నమః, ఆ శైవధర్మరక్షితాయ నమః, ఆ కరుణాత్తయే నమః, ఆ కరుణారసాగరాయ నమః, ఆ జగత్ప్రియాయ నమః, ఆ జగత్పోద్యాయ నమః, ఆ సంశయజ్ఞాయ నమః, ఆ జరామరణాశకాయ నమః, ఆ జనార్దన సుతాయ నమః, ఆ జ్యేష్ఠాయ నమః, ఆ జ్యేష్ఠాది గణసేవితాయ నమః, నమః, ఆ గోరక్షకాయ నమః, ఆ గోదగాయ నమః నమః, ఆ గమస్తయే నమః, ఆ గ్రామపాలకాయ నమః, ఆ చింతామణయే నమః, ఆ దీనబంధవే నమః, ఓం అనాథరక్షకాయ నమః, ఓం అపర్నివారాయ నమః, ఓం దేవవరాయ నమః, ఓం వందనీయాయ నమః, ఓం వదాన్యకాయ నమః, ఓం భువ ఓం తారకాయ నమః, ఓం తామ్రవర్షాయ నమః, ఓం పిత ఓం తారకాయ నమః, ఓం తేజసాపతయే ఓం వైవస్వతయే నమః, ఓం మందగామికాయ నమః, ఓం జనాభరణాశకాయ నమః, ఓం తారకాయ నమః, ఓం తేజసాపతయే నమః, ఓం ఏకదంష్టాయ నమః, ఓం కృషాధిపాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం పరాపరిభూషితాయ నమః, ఓం వక్రబ్జకాయ నమః, ఓం శుద్ధధర్మపరాజనాయ నమః, ఓం తారకాయ నమః, ఓం బసిదాంగాయ నమః, ఓం తరుత్తాత్రాయ నమః, ఓం నీలాంబరాయ నమః, ఓం ఆటస్కరిప్రజ్ఞాయ నమః, ఓం హంసారూఢే ఓం వైవస్వతయే నమః, ఓం వినోదపతయే నమః, ఓం వరగ్రీవాయ నమః, ఓం మందగామికాయ నమః, ఓం తారకాయ నమః, ఓం తేజసాంపతయే నమః, ఓం వైవ నమః, ఓం సర్వాయ నమః, ఓం భానుమద్భానుతేజసయే నమః.
నమః. ఆ నీలాంబరాయ నమః. ఆ నీలనిభాయ నమః. ఆ వరాభయకరాన్వితాయ నమః. ఆ వర్చస్వినే నమః. ఆ హృతనిష్పన్నాయ నమః. ఓం రూపకరాయ నమః. ఓం అజరాయ నమః. ఓం మనురూపాయ నమః. ఓం హేమాంబరాయ నమః. ఓం సులక్షణాయ నమః. ఓం నిధిపాలాయ నమః. ఓం నిరాధపాయ నమః. ఓం క్రోడహస్రాయ నమః. ఆ బాబు నమః. ఓం మంజకేశాయ నమః. ఓం మాసపాలాయ నమః. ఓం మహాసుదయే నమః. ఓం సుఖపాలాయ నమః. ఓం కరాళాయ నమః. నాగత పాలకాయ నమః. ఓం మంగళాఢ్యాయ నమః. ఓం బడబాపౌర్ణిముఖాయ నమః. ఓం విషమోచకాయ నమః. క్రియాయ నమః. ఓం భూపతయే నమః. ఓం పరావ ఓం భోగాయ నమః. ఓం భోగానందక ఓం చంద్రశాస్త్రజ్ఞాయ నమః. ఓం శతనిష్పన్నాయ నమః. సుభగాయ నమః. ఓం లిగాకారాయ నమః. ఓం వాచాతీతాయ నమః. ఓం వరణిదయే నమః. ఓం వరాగేంద్రోత్తమాయ నమః. ఓం ఖవాసాయ నమః. ఓం కచరాయ నమః. ఓం పితృసర్జితాయ నమః. ఓం దక్షిణామూర్తిరూపకాయ నమః. ఓం శౌర్యవర్ధనాయ నమః. ఓం చంచలాక్షాయ నమః. ఓం చామరికాయ నమః. ఓం మదగా ఓం గురునిష్టాయ నమః. ఓం మోచకాయ నమః. ఓం మంత్రదేవాయ నమః. ఓం శశిపోత్యాయ నమః. ఓం గగనాయ నమః. ఓం శశిధరాయ నమః. ఓం శత్రుణాపతయే నమః. ఓం తంత్రీపాలాయ నమః. ఓం తారకాయ నమః. ఓం తామ్రాక్షాయ నమః. ఓం మార్తాండ భైరవారాధ్యాయ నమః. ఓం మూలాధారాంబుజావాసాయ నమః. ఓం మదగర్భితాయ నమః. ఓం మహావీరేంద్రవరదాయ నమః. ఓం లాకిని హాకిని నమః. ఓం వేదాక్షయాయ నమః. ఓం తారకాయ నమః. ఓం తేజసాంపదైపూర్ణాయ నమః. ఓం లఘుసిద్ధిదాయ నమః. ఓం ఇష్టసిద్ధిప్రదాయకాయ నమః. ఓం హేమభూషణాయ నమః. ఓం క్షిప్రప్రసాదాయ నమః. ఓం మన్మథ విగ్రహాయ నమః.